Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో సూపర్ సాఫ్ట్గా కమ్మనైన రుచితో ఉండేలాగా రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారు. అయితే ఈ కమ్మనైన రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా 2 కొబ్బరి చిప్పలను తీసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టిన కొబ్బరికాయ అయినా పర్వాలేదండి, లేదంటే ముందు రోజు కొట్టిన కొబ్బరికాయ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ 2 కొబ్బరి చిప్పల్లో ఉండే కొబ్బరినంతా కత్తి సహాయంతో ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటన్నిటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నింటినీ వేసి మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనం రవ్వ లడ్డుని తినేటప్పుడు ఈ కొబ్బరి తురుము అనేది పంటికి తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమునంతా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కానీ ఇలాంటి చిన్న గిన్నెను కానీ తీసుకొని ఇందులోకి చక్కెరను పోసుకోవాలి. మరీ నిండుగా కాకుండా ఈ విధంగా తలకొట్టినట్లుగా చక్కెరను పోసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చక్కెరనంతా పోసుకొని రవ్వ లడ్డు మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం 3 యాలకులను వేసుకొని మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్లుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చక్కెరనంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందాక మనం ఏ గిన్నెలోకి అయితే చక్కెరను పోసుకున్నామో అదే గిన్నె నిండుగా బొంబాయి రవ్వను పోసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారండి. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి ఒక గంటి నిండుగా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి అంతా కాస్త కాగాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకొని 2-3 నిమిషాల పాటు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ నిండుగా జీడిపప్పులను వేసుకొని ఈ జీడిపప్పులు బాదం పప్పు కొంచెం ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండట్లోకి మనం తీసుకున్న ఒక గిన్నె నిండుగా బొంబాయి రవ్వను వేసుకొని నెయ్యి అంతా రవ్వలో బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బొంబాయి రవ్వ కాస్త కలర్ మారుతుంది. అలాగే ఈ రవ్వ నుంచి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వనంతా ఒక పెద్ద ప్లేట్లోకి పోసుకోవాలి.
మరలా ఇదే బాండట్లోకి ఒక గెంటి వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కాస్త కాగాక ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకొని ఈ తురుమునంతా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 4-5 నిమిషాల తర్వాత ఈ కొబ్బరి తురుము కాస్త కలర్ మారుతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుమునంతా రవ్వలోకి వేసేసుకోండి. ఇప్పుడు రవ్వ తురుమంతా బాగా కలిసే విధంగా గెంటితో కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక చక్కెర యాలకుల్ని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడినంతా ఈ రవ్వలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ చక్కెర పొడంతా కూడా రవ్వలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పును వేసేసుకోండి. అలాగే ఒక గెంటి వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలను పోసుకోవాలి. మరీ వేడిగా ఉండేవి కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండే పాలను పోసుకోండి. ఇలా పాలను పోయటం వల్ల మనం చేసే రవ్వ లడ్డు అనేది సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే పాలను ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా చూసి పోసుకోండి. నాకైతే ముక్కాలు గిన్నె వరకు పట్టాయండి. పాలు కొంచెం తక్కువైనా పర్వాలేదనమాట. ఎక్కువయ్యాయి అనుకోండి జారు జారుగా అయిపోతుంది. ఈ విధంగా పాలంతా రవ్వలోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ రవ్వని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఈ రవ్వనంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెంగా రవ్వ ముద్దను తీసుకొని చేతి వేళ్లతో ఇలా రౌండ్ బాల్లాగా చేసుకున్నామంటే కమ్మనైనటువంటి రవ్వ లడ్డు తయారైపోతుంది. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని రవ్వ లడ్డూలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళందరికీ ఎంతో బాగా నచ్చాయి. నేను చెప్పిన విధంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా మా పిల్లలైతే రవ్వ లడ్డూలు చేయడం పూర్తవగానే అలా నోట్లో వేసుకొని తినేశారు. సూపర్గా ఉన్నాయమ్మా అని చెప్పారు. ఇలా సూపర్ సాఫ్ట్గా కమ్మనైన రవ్వ లడ్డూలని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.